పరమేశ్వరుడికి పరమ భక్తుడైన నందీశ్వరుని గురించి తెలుసుకుందాము. నందీశ్వరుడు పరమేశ్వరుడి పరమ భక్తుడైన శిలాదుడి కుమారుడు. పుట్టుకతోనే అతడు శివభక్తి సంపన్నుడు. సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరో ప్రక్క మహేశ్వరుణ్ణి సదా ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకసారి నందీశ్వరుడు శ్రీశైలం వచ్చి తన తపస్సులో నిమగ్నమై ఉన్నాడు. ఆ తపోదీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు 10,000 ఏళ్ల తపస్సు చేసే శక్తిని ప్రసాదించమని కోరాడు. ఈశ్వరుడు తదాస్తు అని అన్నాడు. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాక నందీశ్వరుడికి నీలకంఠుడు గణాధిపత్యం ప్రసాదించాడు. తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కూడా కల్పించాడు. శ్రీశైలంలోనే కొలువు తీరేలా అనుగ్రహించాడు. నందీశ్వరుడు మహాశివుడి ఎదుట ఉండే నంది ధర్మస్వరూపమైనది. నందీశ్వరుని 4 పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మం ఒక పాదంపై నడుస్తూ ఉందంటానికి నిదర్శనంగా నంది ముందర కుడి పాదం పైకి లేచి ఉండగా మిగిలిన 3 పాదాలు లోపలికి మడిచి కనిపిస్తాయి. సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో ప్రదోషకాలంగా చెబుతారు. ఈ సమయంలో నందికి విశేష అర్చనలు, పూజలు చేయడం సాంప్రదాయం. కాలకూట విషం తాగిన పరమేశ్వరుడు
తాండవం చేస్తున్న పరమేశ్వరుని ఉగ్రస్వరూపాన్ని నేరుగా చూడలేని దేవతలు
అప్పుడు నందీశ్వరుడు వెనక నిలబడి కొమ్ముల మధ్యలో నుంచి నటరాజస్వామిని దర్శించారని పురాణ కథనం. అందుకే నేటికీ ఆలయంలో అదేవిధంగా కొనసాగిస్తూ భక్తులు నందీశ్వరుని కొమ్ముల మధ్యలో నుంచే స్వామిని దర్శించడం సాంప్రదాయంగా వస్తుంది. ఎంతో మహత్యం కలిగిన నందీశ్వరుణ్ణి
ఈ శ్లోకంతో ప్రార్థిద్దాము.
తీక్ష శృంగాయ విద్మహి వేదపాదాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ అని ప్రార్థించి ప్రసన్నం చేసుకుంటూ ఉంటారు.
ఓం నందీశ్వరాయ నమః.
మరిన్ని డెవోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.